Vegesana Narendra Varma గారు.
సభలో అధ్యక్ష స్థానంలో ఉన్న మీకు ముందుగా నమస్కారం. సభలో కూర్చున్న శాసనసభ్యులందరికీ, మంత్రివర్గానికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నేను ప్రధానంగా తమ దృష్టికి తేవాల్సిన అంశం టూరిజం మీద తెలియజేస్తున్నాను అధ్యక్ష. రాష్ట్రంలో సర్వీస్ సెక్టార్ ఖర్చు పెట్టడం, సంక్షేమం ఇవన్నీ ఒక ఎత్తు అయితే, రాష్ట్రానికి డబ్బులు సంపాదించే సెక్టార్లు పర్టికులర్గా చెప్పాలంటే ఇండస్ట్రీసే కాకుండా IT sector, అలాగే టూరిజం కూడా ఒక ప్రత్యేకమైన స్థానం. నెక్స్ట్ అలాగే ఆక్వాకల్చర్ కూడా ఉందని పదే పదే మన చంద్రన్న మనందరికి తెలియజేస్తున్న విషయం మనందరికి తెలిసిన అధ్యక్ష. ఈ రంగాన్ని అభివృద్ధి చేయటంలో మనందరం కూడా, ఎందుకంటే బీచ్ టూరిజం ఉంది, రివర్ టూరిజం ఉంది, ఎకో టూరిజం ఉంది, మరియు టెంపుల్ టూరిజం ఉంది, అలాగే హిస్టారికల్ టూరిజం కూడా ఉంది అధ్యక్ష. మనకి పక్కనే సింగపూర్ లాంటి దేశాలు చూస్తూ ఉంటే మనతో పాటు సమానంగా బుట్టు కూడా ఈరోజు ఎంతో ఎత్తుకి డెవలప్ అయిపోయినాయి. అంటే జవాబుదారీతనం, కష్టపడే తత్వం ఇవన్నీ కూడా మనకి ఇంకా కొంచెం తక్కువగా ఉన్నాయనే భావన అయితే నాకుంది అధ్యక్ష. అన్నిటికీ మించి ఆర్థికంగా అభివృద్ధి మన రాష్ట్రం చెందటానికి టూరిజం ఎంత డెవలప్ చెందుతుందో, ఈ డబ్బుల్ని మరో విధంగా సంక్షేమాన్ని ఖర్చు పెడతానికి కూడా మన టూరిజం మీద ఈసారి చాలా జాగ్రత్తగా మనం చేసుకోగలిగితే, ఒక్క మా బాపట్ల విషయానికి వస్తే ఇటు హైదరాబాద్కి, ఇటు అలాగే విజయవాడ మన క్యాపిటల్కి దగ్గరలో ఉన్న ఒక 70 కిలోమీటర్లు ఉన్న క్లీన్ అండ్ శాండీ బీచ్ అధ్యక్ష మా సూర్యలంక బీచ్. అలాగే అక్కడ రివర్ టూరిజం కూడా దగ్గర దగ్గరగా బాపట్ల నుంచి back water river mangrove tree ద్వారా నిజాంపట్నం దాకా 18 కిలోమీటర్లు ఎప్పుడు 8 నుంచి 10 మీటర్ల లోతున్న మంచి కాలువలు ఉన్నాయి అధ్యక్ష. ఆ కాలువలు కూడా సుమారుగా ఒక 100 మీటర్స్ వెడల్పుతో, అదే సీ మౌత్లో కలిసే చోట అయితే 200 మీటర్ల వెడల్పుతో సరదాగా సీ ప్లేన్ కూడా అక్కడ దించే పరిస్థితి అంత నీట్గా ఉండే పరిస్థితి ఉంది అధ్యక్ష. అన్నిటికీ మించి చీరాల బాపట్ల మధ్య రాజదండు రోడ్డు అని ఎప్పటి నుంచో బ్రిటిష్ టైం నుంచి 80 ఫీట్ రోడ్డు ఉంది అధ్యక్ష. ఈ చీరాల సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్ నుంచి రోడ్డు చీరాల ఓడరేవు వరకు కలిపితే ఆ 12 కిలోమీటర్ స్ట్రెచ్లో సుమారుగా ఒక 10 నుంచి 12 3 star, 4 star, 5 star hotels వచ్చే పరిస్థితి అధ్యక్ష. మేము ఒక 5 స్టార్ హోటల్ కట్టాము అధ్యక్ష. రాబోయే తొందరలోనే ఒక నెల 2 నెలల్లో మన చంద్రన్న అమృత హస్తాల మీదుగా అది మేము ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
దానిలో వచ్చే బిజినెస్ మీద 18% GST చూస్తే సంవత్సరానికి సుమారుగా 3 కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి అధ్యక్ష. అటువంటి 10 హోటల్స్, అలాగే కేరళ ప్లేస్ నుంచి హౌసింగ్ బోట్స్ కానీ, ఫ్యామిలీ బోట్స్ కానీ, దాని మీద టికెట్ల ద్వారా వచ్చే డబ్బు కానీ చూస్తే ఒక్క బాపట్ల చీరాల ప్రాంతంలోనే సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి 100 కోట్లు వచ్చే పరిస్థితి ఉంది అధ్యక్ష. సింగపూర్ లాంటి దానికి వెళ్తే పిల్లలు సింగపూర్ వెళ్దాం అంటున్నారు. ఏంటంటే డాల్ఫిన్ షోలు మనం చూస్తున్నాం. అలాంటి డాల్ఫిన్ షోలు మనకి బీచ్ పర్యటనలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కళింగపట్నం బీచ్ ఉంది, విశాఖపట్నం రిషికొండ బీచ్ ఉంది, విశాఖపట్నంలో ఎర్నాడుకొండ బీచ్ ఉంది, అలాగే రామకృష్ణ బీచ్ ఉంది, భీమునిపట్నం బీచ్ ఉంది, అప్పికొండ బీచ్ ఉంది, కాకినాడ బీచ్ ఉంది, మచిలీపట్నంలో మంగినపూడి బీచ్ ఉంది, అలాగే మా సూర్యలంక, కృష్ణపట్నం బీచ్, మైపాడు బీచ్లు, ఎన్నో బీచ్లు సుమారు 1000 కిలోమీటర్లు మనకి బీచ్ కారిడారు మన రాష్ట్రానికి అదృష్టం. అటువంటి బీచ్ల్లో ఎన్నో చేయొచ్చు అధ్యక్ష. కానీ 269 కోట్లు, సుమారుగా 269 కోట్లు టూరిజానికి ఇచ్చారు. కానీ ఆ 269 కోట్లు చాలా పద్ధతిగా జవాబుదారితనంతో మనం ఖర్చు పెట్టగలిగితే సంవత్సరానికి వీటి మీద కనీసం 20 to 30 times సంపాదించే పరిస్థితి మన రాష్ట్రానికి ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను అధ్యక్ష. ఇలా అలాగే ఎకో టూరిజం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కొల్లేరు సరస్సు, అలాగే నెల్లూరు జిల్లాలో పులికాట్ సరస్సు, అరకులోయలోని జలపాతాలు, బొర్రా గృహాలు, పాడేరు, లంబసింగి, మన కాశ్మీర్ లంబసింగి అంటే మనకు ఆంధ్ర కాశ్మీర్ లాంటిది, పాపికొండల నుంచి పోలవరం బోట్ షికారు కానీ, రాజమండ్రి నుంచి పాపికొండల వరకు బోట్ షికారులు కానీ, ఇలా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కానీ, ఇలా అలాగే మన విజయవాడలో చాలా వాటర్ స్పోర్ట్స్ పెట్టచ్చు. భైరవ కోన, తలకోన జలపాతం, నంద్యాల జిల్లాలోని బెలూం గుహాలు, మదనపల్లి దగ్గర ఆర్సీ హిల్స్, విశాఖపట్నంలో జూలాజికల్ పార్కులు, తిరుపతిలో జూలాజికల్ పార్కులు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా డెవలప్ చేసుకోవచ్చు అధ్యక్ష. ఈ బీచ్లు కానీ, శ్రీశైలం కానీ, అలాగే టెంపుల్ టూరిజం వచ్చేదానికి చాలా ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అధ్యక్ష. దాని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయాలి అధ్యక్ష. పర్టికులర్గా టూరిజానికి సంబంధించి టూరిజం కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్, అలాగే మినిస్టర్ గారు, ఇలా చాలామంది ఉన్నారు, ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నారు. అఖండ గోదావరి నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈ మధ్యకాలంలో 90 కోట్లు, గండికోటకు కూడా కొంత అమౌంట్ వచ్చింది. మా సూర్యలంకకు కూడా పెట్టారు, ఎందుకని రాలేదు అర్థం అవ్వట్లేదు. నేను కలెక్టర్ గారు ఫోన్ చేసి మనకు కూడా 90 కోట్లు వస్తాయని చెబితే నా ఒళ్ళంతా పులకించిపోయింది అధ్యక్ష.
ఎందుకంటే నేను కొత్తగా 4 సార్లు తర్వాత 28,000 మెజార్టీతో మా యువనాయకుడు లోకేష్ బాబు ఆశీస్సులతో గెలిచిన అభ్యర్థిని నేను. ఈ 5 ఏళ్లలో ఏదో చెయ్యాలని నిరంతరం తపన. ఆ తపనలో నుంచి మాకు అక్కడ ఉన్నాయి అలా ఆక్వాకల్చర్ మరియు అగ్రికల్చర్ మరియు టూరిజం. టూరిజం మన రాష్ట్రానికి ఎంతో డబ్బు తెచ్చే అవకాశం ఉంది. అటువంటి అవకాశాలు మనం అందిపుచ్చుకునే విధంగా తర్వాత కూడా మాకు ఇంకో సమస్య ఉంది అధ్యక్ష. ఏదైతే సూర్యలంక బీచ్ ఉందో ఆ సూర్యలంక ఎదురుగుండా సుమారుగా 26 ఎకరాల భూమి అక్కడ పంచాయతీ రాజ్ ఉంది అధ్యక్ష. దాన్ని టూరిజం కిందకి మార్చమని మనం చెప్పటం జరిగింది. అలాగే దానికి పెట్టాం, మారుస్తున్నారని చెప్పారు. కానీ ఈరోజు కూడా బీచ్ అంటేనే టూరిజం వచ్చేది అక్కడ ఇది. కానీ అది ఈరోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అక్కడ టోల్ గేట్లు పెట్టి మేము డెవలప్ చేస్తూ ఉన్నాం. అలా అది టూరిజమో తెలవట్లేదు, పంచాయతీ రాజుదో తెలవని పరిస్థితిలో ఉంది. మా బాపట్ల కూడా టూరిజం ఆఫీసు సరైన ఆఫీసర్తో ఒక టూరిజం ఆఫీస్ కూడా బాపట్లలో పెట్టితే జిల్లా హెడ్ క్వార్టర్గా చాలా బాగుంటుంది. ఎందుకంటే సంపద సృష్టించేది టూరిజం కాబట్టి మీ ద్వారా మంత్రివర్యులకి మరీ ప్రత్యేకంగా మా యువనాయకుడు లోకేష్ బాబు కూడా ఇందులో ఈ విషయంలో కొంచెం రికమెండేషన్ చేయాలని మాకు మనస్ఫూర్తిగా ఈ సభ ద్వారా కోరుకుంటూ, దుర్గేష్ గారు కూడా టూర్లో ఉన్నారు, ఆయన ఈ సభలో లేరు, ఆయనకు కూడా ఈ సభ ద్వారా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీరు నిండు మనసుతో ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష.